ములుగు జిల్లాలో ఐదు రోజుల పాటు సాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అబ్బాపూర్లో మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం ఫారెస్ట్ బ్లాక్ వద్ద ఈత చెట్ల మొక్కలను నాటారు. జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లు పాల్గొన్నారు.
ఇంటికాడ కానీ భర్తతో కానీ ఏమన్నా సమస్యలున్నా వాళ్ళు ఎదుర్కొంటారు. శక్తి ఉంటుంది వాళ్ళకు, అవగాహన ఉంటుంది. మరి చిన్న వయసులో పిల్లలు పుడితే కూడా వాళ్ళు తల్లి కానీ బిడ్డ కానీ అనారోగ్యం పాలవుతారు. డెలివరీ టైంలో కూడా కొంతమంది చనిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా రాబోయే జరిగింది, ఈ రాష్ట్రంలో ఎందుకు ఇట్లా కొట్టుకుపోయింది, ఈ ప్రాంతంలో మరి ఈ జబ్బులు ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మీరు ఒక రీసెర్చ్ లాగా చేసుకుంటూ కొన్ని స్టోరీస్ ఉంటాయి, డౌన్లోడ్ చేయించి అది కొన్ని గ్రామాలలో కూడా అవేర్నెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మనము రోగ నిర రోగం రాకుండానే ఫస్ట్ ట్రై చేయాలి. వచ్చిన తర్వాత ఎన్ని లక్షలు పెట్టి ప్రాణం కాపాడుకుంటే ఏముంటుంది? డబ్బులకు డబ్బులు పోతే ఆరోగ్యం కూడా పాడైపోతుంది, శక్తి ఉండదు. చెట్లు ఉండాలి. మనమంతా రో రోడ్లుగా వేసుకున్నామని చెట్లు ఉండొద్దు, మొక్కలు ఉండొద్దు అంటే వేస్ట్, అది వృధా, కాంక్రీట్ జంగల్ అంటాం అది. కాబట్టి ఖచ్చితంగా రోడ్ ఎక్కడవుతుందో ఆ రోడ్డుకి ఇటువైపులా అటువైపులా, ఇల్లు ఎక్కడైతుందో ఇంటికాడ ఎంత కొద్ది స్థలం ఉన్నా చిన్న చెట్టు అయినా పెట్టుకోండి, అది బాగుంటుంది. ఇంటికి అందం చెట్టు, ఇంటికి అందము అమ్మాయి అని ఎట్లయితే అంటామో మరి ఇంటికి అందం చెట్టు. ఆ చెట్టుతోటి మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి అందరి మొక్కల పెంపకం కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరి ఇప్పుడు అరవై నాలుగు లక్షలు okay.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.